గుంటూరు పశ్చిమ నియోజకవర్గం హాట్ టాపిక్ అయినటువంటి కాన్స్టిట్యున్సీ. అయితే ప్రస్తుతం ఏదైతే ప్రధానమైనటువంటి పార్టీలు టీడీపీ, వైసీపీకి సంబంధించి హోరాహోరీగా కూడా ఏదైతే పోటీ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రధాన పార్టీలే కాదు, ఎడ్యుకేటెడ్గా ఉన్నటువంటి వాళ్ళు, నియోజకవర్గం పైన అవగాహన ఉన్నటువంటి వాళ్ళు, సేవా దృక్పథం ఉన్నటువంటి వాళ్ళు ఎవరినైనా నియోజకవర్గం ప్రజలు ఆశీర్వదిస్తారనేటటువంటి నేపథ్యంలో యుగ తులసి అనేటటువంటి పార్టీ నుంచి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు ఉడతా సత్య ప్రమోద గారు. ప్రస్తుతం మనతో ఉన్నారు కంటెస్టెంట్. రోడ్డు రోలర్ గుర్తుతో ఆమె ప్రజల్లోకి వెళ్తున్న పరిస్థితి. మేడం చెప్పండి, మీకు ప్రస్తుతం ప్రజల్లోకి వెళ్తున్నారు ప్రచారానికి, ఎలా ఉంది స్పందన?
అందరికీ నమస్కారం అండి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యేగా నేను ఉండటం నాకు చాలా బాధ్యత ఇదిగా తీసుకుంటున్నాను. స్థానికురాలనైన నేను ఈ లోకల్గా ఉండే సమస్యల గురించి కానీ, లోకల్గా ఉండే అన్ని విషయాల గురించి కానీ అవగాహనతో నేను మా ప్రజలకి అన్ని రకాలుగా సహాయాన్ని కానీ, వాళ్ళ బాధ్యతలు, వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి తెలుసుకోవడం కానీ, అన్నిటికీ స్థానికురాలుగా ఒక అవగాహనతో ఉండడం వల్ల నేను ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
మేడం, స్థానికురాలు అనేటటువంటిది పదం మీరు వాడుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం నియోజకవర్గంలో ప్రజలు స్థానికులకు అవకాశం ఇస్తే ఏం ప్రయోజనాలు ఉంటాయంటారు? స్థానికేతరులను ఎక్కువ పార్టీలు కంటెస్ట్ చేస్తున్నాయి. ఏదైతే ఆర్థికపరమైనటువంటి అంశాల్లో బలిష్టంగా ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి స్థానికత అనేటటువంటిది నియోజకవర్గం అభివృద్ధికి ఎలా దోహదపడుతుంది అనుకుంటున్నారు?
స్థానికురాలుగా ఉండటం వల్ల ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉన్న సమస్యల గురించి ఎక్కువ అవగాహన ఉంటుందండి. ఎందుకంటే ఏ విషయమైనా ఉన్న వాళ్ళకి, ప్రజెంట్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఎవరికి ఏమీ తెలియదు. ముఖ్యంగా ఇక్కడుంటే ఈ ప్రజలతో పాటు ఉన్నప్పుడే ఇక్కడున్న సమస్యల గురించి కానీ, వాటిని పోరాడే అట్లా మనం దాన్ని ఎలివేట్ ఎట్లా చేయాలి, గవర్నమెంట్కి ఎట్లా మనం దాన్ని సాల్వేషన్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి సాల్వ్ చేయండి అని చెప్పడానికి కూడా మనం స్థానికంగా ఉండటం వల్ల స్థానికులు ఉన్న వాళ్ళందరికీ మనం అందుబాటులో ఉంటాము. ఇంకోటి, వాళ్ళ సమస్యలను దగ్గరగా చూస్తాము, వాళ్ళతో పాటు మనము ఉంటాం కాబట్టి వాళ్ళ సమస్యలతో అర్థం చేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
మేడం, ప్రస్తుతం ఏదైతే నియోజకవర్గం ప్రజలు ప్రధానంగా కోరుకునేటటువంటిది ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను చట్టసభలు అంటే ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో స్థానిక సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించాలి, ప్రభుత్వం ద్వారా రావాల్సిన నిధులు తీసుకురావాలి, ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ఉంటే ఆ నియోజకవర్గం పైన నిలదీయాలి అనేటటువంటిది. ప్రస్తుతం ఉన్నటువంటి పాలిటిక్స్లో మీకు అవగాహన ఉన్న నేపథ్యంలో 5 years, 10 yearsగా, 15 yearsగా చూస్తుంటే అసెంబ్లీ ఎలా ఉంది?
అసెంబ్లీ గురించి చూస్తే అండి, చూసిన దీన్ని బట్టి స్థానికంగా ఎన్ని ప్రాబ్లమ్స్ గురించి వాళ్ళు చర్చించారనేది నాకైతే కనపడలేదు. కాబట్టి మనం ఏదన్నా మాట్లాడాలి, ఒక నియోజకవర్గం నుంచి వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడాలి అంటే ముందు అసలు ప్రభుత్వానికి తెలియజేయాలి అంటే ఇక్కడ వీళ్ళకి గట్టి పట్టు ఉండాలి ఫస్ట్. అక్కడ మనం ప్రస్తావించి మనం మాట్లాడాలంటే. కాబట్టి ఈ 10 ఏళ్ల దీనిలో కానీ అంత ప్రాబ్లమ్స్ చెప్పారని కానీ అది సాల్వ్ అయ్యాయని కానీ అనేది తక్కువే.
మేడం, మీరు ప్రస్తుతం గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో గమనించినటువంటి ప్రజా సమస్యలు ఏమున్నాయి, తీరని దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు ఏమున్నాయి, అలాగే షార్ట్ పీరియడ్లో ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయి, వాటి పరిష్కారాలకు సంబంధించి ఏమనిపిస్తుంది?
రీసెంట్గా డ్రైనేజ్ సిస్టమ్ ప్రాబ్లం వచ్చిందండి. డ్రైనేజ్ సిస్టమ్ ప్రాబ్లం వచ్చినప్పుడు వాటరు చాలా పొల్యూట్ అయిపోవటం వల్ల చాలామంది అస్వస్థతకు గురయ్యి గవర్నమెంట్ హాస్పిటల్లో చాలామంది ఇబ్బంది పడ్డారు. డయేరియా వచ్చేసి డయేరియా ప్రబలినంత కలుషితం అయిపోయింది. కానీ స్థానికంగా తెలుసుకుంటే ఇప్పుడు సపోజ్ ఒక డ్రైనేజ్ సిస్టము అంటే ఎన్నో ఏళ్ళుగా చేస్తూ ఉంటాం కాబట్టి ఇబ్బంది పడ్డారు. కరెక్ట్. ఇబ్బంది పడినప్పుడు ఇంతమంది వాలంటీర్స్ కానీ ఎవరైనా ఉన్నప్పుడు మా గుంటూరు ప్రజలకు కొత్త ఏం కాదండి, ట్యాంకులో వాటర్ వస్తే చక్కగా పట్టుకుని ఇంట్లో పెట్టుకుంటారు. ఇట్లా డ్రైనేజ్ వాటర్ ప్రాబ్లం ఉందండి, మేము ఇలా ట్యాంకర్తో వాటర్ సప్లై చేస్తాము, ఒక 2 రోజులు ట్యాంక్ వాటర్ పట్టుకుని ఇంట్లో నిల్వ చేసుకోండి, పంపుల్లో వచ్చిన నీళ్లు వాడకండి అని చెప్పుంటే ప్రజలు దానిపై చాలా జాగ్రత్త తీసుకునే ఉండేవాళ్ళేమో అనేది నా ఉద్దేశము. ఇది లేకపోవటం వల్ల పాపం చాలామంది ఇబ్బంది పడి ప్రాణాల మీదకి తెచ్చుకున్న పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే గుంటూరులో నీటి సమస్య అనేది ఎప్పటి నుంచో ఉంది. కాబట్టి గుంటూరు ప్రజలకి ట్యాంక్ నీళ్ళు తెప్పించుకోవటం కానీ, ట్యాంక్ వాటర్ వస్తే చక్కగా లైన్లో నుంచుని పట్టుకుని ఇంట్లో స్టోర్ చేసుకునే విధానం కొత్తగా నేర్పించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్థానికురాలుగా నాకు ఆ విషయం తెలుసు. కాబట్టి ముందుగా ప్రజలకు ఆ అవగాహన ఇచ్చి ఉంటే ఇంత సమస్య రాకపోయి ఉండేది అనేది నా ఇది. ఇంకోటి రోడ్ల విషయం గురించి చూసుకుంటే రోడ్లు ఎప్పుడు గుంటూరుకున్న పేరుని ఎప్పుడు మార్చరేమో అనే పరిస్థితి. గుంటూరు అంటే గుంటలూరు అనే ఇదిలోకి వెళ్ళిపోయే పరిస్థితి. అది ఎప్పటికి మారుతుందా అని నా చిన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను. కాబట్టి రోడ్డు అనేది ఖచ్చితంగా, ఎందుకంటే రోడ్ల వల్ల యాక్సిడెంట్లు అవ్వడం కానీ ఇతరతర ఇబ్బందులు కలగటం కానీ ప్రజల్లో మనం చాలా చూస్తూ ఉంటాము. ఆ రోడ్లు అనేది బాగుండాలి అనేది ఒక ఇదండి.
ఓకే మేడం, ఇంకా చూస్తుంటే కనుక ట్రాఫిక్ సమస్యలకు సంబంధించి చూస్తే ట్రాఫిక్ క్లియరెన్స్కి ఆల్టర్నేటివ్ రోడ్స్ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఏమన్నా ఉందా, లేదంటే ఎంప్లాయ్మెంట్స్కి సంబంధించి ఇక్కడ ఏమైనా ప్రాజెక్ట్స్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఏముందా, ఏమనిపిస్తుంది? ప్రజల్లోకి మీరు ప్రచారానికి వెళ్తుంటే ప్రజల నుంచి వస్తున్నటువంటివి ఏమున్నాయంటారు రిప్రజెంటేషన్స్?
ట్రాఫిక్ పరంగా చూసుకుంటే అంటే కొద్ది కొద్ది రద్దీ ఏరియాల్లో బాగా చేసి ఉన్నా కొన్ని కొన్ని స్కూల్స్ దగ్గర కానీ, కాలేజెస్ దగ్గర కానీ, మనం విద్యా సంస్థల దగ్గర, వైద్య సంస్థల దగ్గర కానీ కొంచెం మెరుగ్గా ఎక్కువ సౌండ్స్ కానీ ఇది చేయకుండా మాల్స్ దగ్గర కానీ మనకి రద్దీ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అలాంటి చోట మనం కొంచెం జాగ్రత్తగా ట్రాఫిక్ అనేది వహించగలిగితే మనం లోకల్గా జరిగే యాక్సిడెంట్స్ను కూడా తొందరగా అరికట్టగలుగుతాం. ఎక్కడో హైవేల్లో ఇవన్నీ చూసుకోవటం అనేది తర్వాత అయినా లోకల్గా మనం యాక్సిడెంట్లను అరికట్టాలంటే మాల్స్ దగ్గర, విద్యా సంస్థల దగ్గర, హాస్పిటల్స్ దగ్గర తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది.
మేడం, ప్రస్తుతం మీరు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు అసలు? మీకు ఇంట్రెస్టా, లేదంటే కుటుంబ సభ్యుల ప్రోత్సాహమా, లేదంటే ఎవరినైనా ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కూడా రాజకీయాల్లోకి వెళ్ళాలనేటటువంటి అభిప్రాయమా, ఎందుకు వచ్చారు మీరు?
పాలిటిక్స్లోకి రావడం నాకు ఇంట్రెస్ట్ అండి. రెండోది ఏంటంటే నా ఇంట్రెస్ట్కి నా కుటుంబ సభ్యులు సహకరించడం, తోడుగా ఉండటం నాకు అదృష్టం అని భావిస్తున్నాను. ప్రతి సమస్యని మేము ముందు ఇంట్లో డిస్కస్ చేసుకుంటాము, తర్వాతే దాని గురించి మాట్లాడటం అనేది జరుగుతుంది. ఎందుకంటే మాకు ఫస్ట్ నుంచి ఏదన్నా ఇది ఇంట్లో సమస్యనే కాదు, బయట ఏదన్నా మా రోడ్లో కానివ్వండి, మా ఏదైనా సరే ఒక టాపిక్ అనేది మేము వస్తున్నప్పుడు ప్రతిదీ మేము ఇంట్లో ఫస్ట్ డిస్కస్ చేసుకుంటాం. ఇది ఇలా చేసుంటే బాగుండేది కదా, ఇది ఇలా చెప్పుంటే బాగుండేది కదా అనే డిస్కషను మా ఇంట్లో ప్రతిదీ జరుపుకుంటాం. కాబట్టి నా ఇంట్రెస్ట్కి తోడుగా నా కుటుంబ సభ్యులు ఉండటం నాకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను.
మేడం, మీరు ఏం చదువుకున్నారు? ప్రస్తుతము మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ రాజకీయ అనుభవం ఉన్నటువంటి కుటుంబమేనా, లేదంటే ఫ్రెషర్గా రాజకీయాల్లోకి వచ్చారా, ఏంటి ప్రజలకి తెలియజేసే క్రమంలో?
నేను డిగ్రీ చదువుకున్నానండి. మా వారు బీజేవైఎం యువ ప్రెసిడెంట్గా చేసి ఉన్నారు, రాష్ట్ర స్థాయిలోను జిల్లా స్థాయిలోను చేసి ఉన్నారు. కాబట్టి ఆయన ప్రోత్సాహం నాకు ఎక్కువ. ఆయన్ని నేను ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను, ప్రతి సలహా ఆయన దగ్గర నుంచి తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఆయన పార్టీకి ఎంత చేశారు, ఎలా చేశారు అనేది దగ్గరుండి చూసిన దాన్ని నేను. కాబట్టి ఆయన విషయాల్లో ప్రతిదీ నేను ఆయన సలహా లేనిదే ముందుకు వెళ్ళను.
మేడం, ప్రస్తుతం చూస్తే కనుక ఇప్పుడు యువతులసి అనేటటువంటి పార్టీ ద్వారానే మీరు కంటెస్ట్ చేయాలని ఎందుకు అనుకున్నారు? ఎందుకంటే ప్రధాన పార్టీల్లో సీట్లు దొరకని క్రమంలో ఇండిపెండెంట్గా పోటీ చేసే క్రమం ఉంటుంది. అందులోనూ పార్టీ ఏమో యుగతులసి రోడ్ రోలర్ గుర్తు, మరోవైపు మీరు కండవా వేసుకుందేమో జై గోమాత అనేటటువంటి, అంటే దీని రెండింటికి ఏం సన్నిహిత సంబంధం ఏమన్నా ఉందా, లేదంటే ఏంటి ఏమో సంబంధం?
యుగతులసి పార్టీ యొక్క ఇదే గోమాత రక్షణ అండి. దీని సింబల్ అనేది మనం చేసేది కాదు, అది మనం ఇవ్వాల్సిన ఎలక్షన్ వాళ్ళు ఇచ్చిన ఇది కాబట్టి గోమాత రక్షణ అనేది గోవు తల్లి కన్నా ఎక్కువనే చెప్పుకుంటాం మనం. ఎందుకంటే గోమాత అంటాం, మనం ఇంట్లో పూజించుకుంటాము. కాబట్టి అంతటి గోమాత గురించి రక్షణ అనేది నాకు కాన్సెప్ట్ అనేది చాలా నచ్చి నేను ఈ పార్టీ యొక్క విధానాలన్నింటినీ నేను చూశాను కాబట్టి నాకు నచ్చి నేను ఈ పార్టీలోకి రావటం జరిగిందండి. గో సంరక్షణ అనేది ఇప్పుడు చాలా అవసరం అండి. ఎందుకంటే ప్రత్యక్ష దైవంగా మనం సూర్యుడిని ఎలా అయితే అనుకుంటామో అలాగే గోమాతను కూడా అనుకుంటాము. కాబట్టి అటువంటి గోవధలు ఎక్కువ జరుగుతున్న సమయంలో గో సంరక్షణ చేయటం కంపల్సరీ. ఈ విషయం ప్రతి యువతకి కూడా తెలియజేయాలి. ఎందుకంటే దానివల్ల గోమాత గోమాత అంటున్నామే తప్పితే ఆ మాతకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత మనం ఇవ్వటం లేదు, దానికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వటం లేదు. అందుకని అది సైంటిఫికల్గా కానీ మన దీని పరంగా కానీ చాలా ఉందనేది ప్రస్తుతం ఉన్న యువతకి తెలియజేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి నాకు ఈ పార్టీలో నేను ఎందుకు చేరాను అంటే గోమాత సంరక్షణ అనేది బేసిక్ కాన్సెప్ట్ అండి. కాబట్టి నాకు అది నచ్చి నేను ఈ పార్టీని ఎంచుకోవడం జరిగింది.
మేడం, ఏదైతే ఎన్నికలు వచ్చాయి, కంటెస్ట్ చేద్దాం, గెలిస్తే అసెంబ్లీకి వెళ్దాం, లేదంటే మన పని మనం చూసుకుందాం అనే పరిస్థితి, లేదంటే మీరు కంటెస్ట్ చేసిన తర్వాత గెలుపోటములు ఏది ఉన్నప్పటికీ కూడా రాజకీయాల్లో కొనసాగుతూ ప్రజాసేవలో ఉండాలనుకుంటున్నారు?
గెలుపు ఓటములు ఏదైనా కూడా అండి రాజకీయ దాంట్లోనే ఉంటాం. ఎందుకంటే నేను ఎక్కడి నుంచో రాలేదు. నేను ఇక్కడి నుంచి ఏదో ఈ 10 రోజులు ప్రచారానికి వెళ్ళిపోయి వచ్చి ఇంట్లో కూర్చున్నాను అనుకుంటే నేను రావటం అనవసరం. కాబట్టి నేను ఇక్కడున్నాను అంటే నన్ను క్వశ్చన్ చేసేవాళ్ళు కానీ నేను సమాధానం చెప్పేవాళ్ళు కానీ చాలామంది ఉంటారు. కాబట్టి నేను వాళ్ళకి ఎప్పుడూ బాధ్యురాలుగా బాధ్యత వాళ్ళ విషయాల పట్ల వాళ్ళ సమస్యల పట్ల బాధ్యతగానే ఉంటాను. కాబట్టి నేను ఇలా వచ్చి అలా వెళ్ళిపోయి గాలివానలాగా ఇదైతే లేదండి.
మేడం, ప్రస్తుతం ఏదైతే రాజకీయాల్లో చూసుకుంటే కనుక అసెంబ్లీ అనేటటువంటిది ప్రధానమైనటువంటి వేదిక. లాస్ట్ 5 years అసెంబ్లీకి సంబంధించి చూస్తే మీకేమనిపించింది?
అసెంబ్లీలో మనం మాట్లాడుకునేది మనం అందరం టీవీలో చూస్తూనే ఉంటామండి. ఇప్పుడు ఎక్కువ టీవీలో చూసేదే ఎక్కువ ప్రజల్లోకి వెళ్తోంది. అది టీవీలో కానీ చిన్నపిల్లలకు కానీ యువతకి కానీ దాని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అసెంబ్లీలో మనం ప్రజల తరఫు నుంచి మనం మాట్లాడుతున్నప్పుడు ఆ మాట వ్యవహారిక శైలి ఎంత బాగుండాలి, అర్థం అవ్వాలి, దేని సమస్య గురించి మాట్లాడుతున్నాము అనేది ప్రజలకి టీవీ చూస్తే అర్థం అవ్వాలి. అది అసలు మన నుంచి వెళ్ళి మనం ఎన్నుకున్న ఆయన వెళ్ళి అక్కడ మాట్లాడుతున్నారు వ్యక్తి అన్నప్పుడు మన సమస్యని గురించి మనం మాట్లాడుతున్నారు అనేది విషయం తెలియాలి. అసలు అసెంబ్లీకి వెళ్ళి ఒకళ్ళకొకళ్ళు తిట్టుకుంటూ దుర్భాషలాడుకుంటూ వాళ్ళ దీనిని చూపిస్తుంటే ప్రజలకి ఆహా ఇలా ఉంటుందా అంటే మన సమస్యల గురించి మాట్లాడకుండా వీళ్ళు ఇలా అరుచుకుంటూ తిట్టుకుంటూ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారా అనే అవగాహన చిన్నపిల్లలకు కూడా తెలిసే పరిస్థితి అయిపోయింది ఇప్పుడు. ఇదివరకు పెద్దవాళ్ళంటే సరేలే ఆ మాట అనేది కొంచెం వేరుగా ఉండేది. ఇప్పుడు ఈ గ్యాడ్జెట్స్ వచ్చేయటం వల్ల చిన్నపిల్లలకి అందరికీ ముందుగా ముఖ్యంగా యువతకి ఏంటి ఆ భాష అలాగే వాడాలేమో అనే స్థితికి వెళ్ళిపోయారనమాట. అందుకని ఇదంతా చేంజ్ అవ్వాలండి చాలా. మనం చెప్పేది ప్రతీదీ ముందు ప్రజలకు అనేది తెలియాలి. మనం ఏం చెప్తున్నాము, దేని గురించి మాట్లాడుతున్నాము, ప్రతి పాయింట్ కొంచెం క్లియర్గా చెప్పండి, కొంచెం మంచి భాషలో చెప్పండి చాలు. అప్పుడు ప్రజలు ఆటోమేటిక్గా మనం ఏమీ చేయకపోయినా మన గురించి మాట్లాడే వ్యక్తి మనకు అక్కడ ఉన్నారు అనేది ఒక ఆనందంగా ఫీల్ అవుతారు.
అసెంబ్లీకి ఎలాంటి వ్యక్తులను పంపించాలని మీరు కోరుకుంటున్నారు? మిమ్మల్ని పంపించాలని ప్రజలకి ఎలా విజ్ఞప్తి చేస్తారు?
అసెంబ్లీలో పంపించాలి అంటే స్థానికంగా అవగాహన ఉన్న వాళ్ళని, సమస్యల గురించి అవగాహన ఉన్న వాళ్ళని, ప్రజలకి ఎల్లవేళలా అందుబాటులో ఉండేవాళ్ళని, ఏదైనా సరే సమస్య వచ్చింది అంటే దాన్ని ఇప్పుడు ఒక రోజులో అయ్యే సమస్య కాకపోయినా దాని గురించి నిలబడి పోరాడగలగాలి. 5 రోజులు అవనివ్వండి, వారం అవనివ్వండి, 10 రోజులు అవనివ్వండి, ఆ సమస్య అవ్వాలి. నేను పలానా ఆయన దగ్గరికి వెళ్ళి నా సమస్య చెప్పుకున్నాను, ఇది ఈరోజు అవ్వకపోయినా ఒక వారానికైనా అవుతుంది అనే ఒక నమ్మకం ప్రజల్లో వచ్చిన వాళ్ళని మనం అసెంబ్లీకి పంపిస్తే చాలా మంచిదండి. అలాంటి వ్యక్తులు రావాలనేది, పంపించాలనేది ఎడ్యుకేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అన్ని విషయాల్లో ఎడ్యుకేట్ అయ్యి ఉండాలి. వాళ్ళకి అవగాహన అనేది ఖచ్చితంగా ఉండగలగాలి. నన్ను పంపించడం అనేది ప్రజల అభిప్రాయం అండి. నేను నా దీని ప్రకారమే నేను నా ప్రచారంలో చెప్పుకుంటూ వెళ్తున్నాను. ఆ ప్రజలు అనేది చాలా నమ్మకంతో కూడుకున్న అనుబంధం అండి. ఆ అనుబంధాన్ని నేను బలపరుచుకోవాలని కోరుకుంటున్నాను స్థానికురాలుగా. నాకు ఎందుకంటే నేను మొదటి నుంచి ఇక్కడ ఉన్నదాన్ని కాబట్టి ప్రజల్లోకి నేను వెళ్ళినప్పుడు మీ సమస్యలు ఇవి కదమ్మా అని మాట్లాడగల ఇది నాకు ఉంది. కాబట్టి నేను ప్రజలకి ముందు దగ్గరగా అనుబంధంగా ఎక్కువ వెళ్ళాలనుకుంటున్నాను.
మేడం, ప్రస్తుతం మీరు ప్రజల్లోకి డోర్ టు డోర్ వెళ్తున్నప్పుడు వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు చెప్తూ ఉంటారు కదా, ముఖ్యంగా ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వస్తాయి?
ముఖ్యంగా మిర్చి యార్డు ఇది ఉందండి. ఎందుకంటే నేను ఇటు ఉన్నప్పుడు మిర్చి యార్డు కోరు వల్ల అసలు చంటి బిడ్డల నుంచి పెద్దవాళ్ళ దాకా హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఫాలో ఇదవుతున్నారు. అసలు వాళ్ళు ఏంటంటే అలవాటు అయిపోయిన వాళ్ళకి ఏదో పర్వాలేదులే ఓ రోజు దగ్గుతాం, 2 రోజులు దగ్గుతాం అనుకుంటున్నారు. కానీ మిర్చి యార్డు దీనివల్ల బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కానీ వాళ్ళకి ఫర్దర్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ చాలా తలెత్తుతున్నాయి.
రోడ్స్ కూడా మనం చాలా జాగ్రత్తగా చేయాల్సిన పని. ఎందుకంటే రోడ్స్ అనేది ఫస్ట్ నుంచి మనం తవ్వేవాళ్ళు ఒకళ్ళు, ఆ తవ్విన వాళ్ళని పోల్చకుండా ఉంచేవాళ్ళు ఒకళ్ళు, అలా ఏళ్ళు గడిచిపోతున్నాయి తప్పితే అభివృద్ధి అనేది చూడటం అసలు లేదని చెప్పుకోవాలి. ఇంకా ఈ మిర్చి యార్డు గురించి మనం చెప్పాలంటే కొంచెం ఆ మిర్చి యార్డు స్థలాలు మార్పిడి చేయటం అనేది చాలా అవసరం అండి. ఎందుకంటే అది చాలా దగ్గరగా ఉంది, జనాలకి చాలా దగ్గరగా ఉంది. ఇప్పుడు ఎన్నెన్నో వేల ఎకరాలు రాజధానుల కోసం ఇది చేస్తున్నప్పుడు ఈ ప్రజల కోసం మనం ఈ కొంత స్థలాన్ని తీసుకోలేమా, కేటాయించలేమా? ప్రజల ఆరోగ్య విషయం దృష్టిలో పెట్టుకుని మిర్చి యార్డ్ని కొంచెం ప్రజలకు దూరంగా ఉంచితే మంచిది అనేది స్థానికంగా నేను తెలుసుకున్న ఇది. ఇంకోటి ఈ యువతకి ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే బయటికేమో రీడింగ్ రూమ్సు, స్కిల్ డెవలప్మెంట్స్ రూమ్లు ఇలాంటివి ఉంటాయి. లోపల జరిగే వ్యవహారం వేరుగా ఉంటుంది. అది ఎట్లా అంటే మనం దొరికితే ఎక్కడెక్కడో వెతుక్కుని తెచ్చుకునే గంజాయి లాంటివి కూడా ఈజీగా అందుబాటులో వచ్చేసే పరిస్థితికి వచ్చేసింది. ఇప్పుడు లిక్కర్ షాపులు గురించి మాట్లాడుకుంటే అసలు రాత్రిపూట ఇదివరకు రోడ్డుకి ఎక్కడో ఇన్ని కిలోమీటర్స్ పరిధిలోనే ఉండాలి అనే ఒక లిక్కర్స్ షాపులు ఉండాల్సిన పరిస్థితి ఇప్పుడు రోడ్డుకి 2 అలా తయారవటం. అసలు నైట్ టైం మహిళలు బయటికి రావాలంటే పిల్లలు చదువుకునే పిల్లలు స్టడీ అవర్స్ అని చెప్పి ఆ రాత్రుల పూట ఉండటం వల్ల వాళ్ళు బండి మీద రావాలన్నా చాలా ఇబ్బందికరంగా భయపడే పరిస్థితికి వెళ్ళామండి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ లిక్కర్ సమస్యలు కానీ అసలు ఎందుకు అంత ఇది, మనం ఇప్పుడు ప్రజల గురించి మనం ఆలోచిస్తున్నాము అనుకున్నప్పుడు అందులో మహిళలు అందరూ వస్తారు. ఇప్పుడు అలాంటి వేలో మనం వెళ్ళినప్పుడు అందరినీ దృష్టిలో పెట్టుకునే మనం ఏదన్నా ప్లానింగ్ అనేది ఇచ్చుకుంటూ రావాలి. మనం ఇష్టాసారంగా అందరికీ ఇది ఇచ్చేసి పర్మిషన్స్ ఇచ్చేసి సరే వాళ్ళు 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 చూసుకుంటారంటే అక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుందండి ఆ బాధ. ఇప్పుడు ఒక రోడ్డు దాటి ఇంకొక రోడ్డుకి వెళ్తున్నాము అంటే ఇక్కడ ఇది అయిపోయింది కదా, ముందు సమస్య ఉండదులే అనుకుని వెళ్ళిపోయే పరిస్థితిగా లేదు. ఇక్కడ ఇది అయిపోయిందంటే ఒరే ఇంకోటి ఉంది, అమ్మో దీన్ని కూడా దాటుకుని వెళ్ళాలా అనే పరిస్థితిలో జనాలు ఉన్నారు. ఇవన్నీ కూడా ఉండకూడదండి. ప్రజలకి ఇబ్బంది. మనం ముందుగా మహిళల పరంగా చూసుకున్నా కూడా వాళ్ళు ఏదైనా సరే ఫ్రీగా ఉండగల క్లైమేట్ మనం ముందు చేయగలగాలి. ఫ్రీగా లేరనుకోండి, ఏదో వస్తారు బయటికి వెళ్తారు, కానీ భయం భయంగానే ఇంటికి వెళ్తారు, భయం భయంగానే ఇంటికి బయటకు వస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా సమస్యలన్నిటికీ చాలా వరకు ఇది చేయాల్సిన పరిస్థితి ఉందండి.
మేడం, ప్రస్తుతం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి చూస్తే నేను అన్ని ఫ్రీ పథకాలు ఇస్తున్నాను, చాలా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాను, ఈసారి కూడా మాదే విజయం, ఈసారి కూడా మా అభ్యర్థులే గెలుపొందుతారనేటటువంటి ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మీకేమనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు సంబంధించి? జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు సంబంధించి మీరేం చెప్తారు?
మనకి ముందు నుంచి ఫ్రీ అనే పదానికి జనాలు అలవాటు పడిపోయారా అనే ఇదండి. ఫ్రీ ఫ్రీ అంటే జనాల్ని మభ్యపెట్టి మనం ముందుకెళ్తున్నాం అనే పరిస్థితి కాదు కదా. ఫ్రీ అంటే దేనికి ఫ్రీ ఇవ్వాలి? విద్యకు ఫ్రీ ఇస్తే యువత బాగుంటుంది, వైద్యానికి ఫ్రీ ఇస్తే అందరం బాగుంటాం. ఈ రెండు ఫ్రీ ఇస్తే చాలు. ఫస్ట్ నుంచి మన పెద్దవాళ్ళ నుంచి చెప్పిన ఇదే ఇది. ప్రతిదీ ఫ్రీ అంటే సోమరులా తయారవుతారా? నెలకి ఇన్ని వేలు వచ్చేస్తున్నాయి, పడిపోతున్నాయి అంటే, ఇప్పుడు ఇంట్లో కష్టపడుతున్నారు అంటే ఆ కష్టం ఎట్లా వస్తుంది? ఇంట్లో అందరు కష్టం వస్తుంది, ఫ్రీగా డబ్బులు వస్తాయి, దానికి తగ్గట్టుగా ఇంకొక దారిలో ఆ కష్టాన్ని డబ్బులు ఇచ్చేయాల్సిన పరిస్థితికి వెళ్ళిపోయాం. ఫ్రీ ఫ్రీ అంటున్నారు కానీ ఆ ఫ్రీ ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు మనం ఫ్రీగా అన్నీ వాడుకుంటున్నాము, ఎవరి జేబులోంచి ఆ ఫ్రీ అనేది డబ్బులు మనకి ఇస్తున్నారు అనేది, రాష్ట్రం అనేది అప్పుల్లోకి వెళుతున్న పరిస్థితి అందరికీ తెలుసు.
రాష్ట్ర అప్పులు ఏమైనా ఉంటుంది? అప్పులు
ఇప్పుడు ఎవరికి మనం ప్రత్యేకంగా బ్యానర్లు వేసి చెప్పాల్సిన అవసరం లేదండి. ప్రతి వాళ్ళు చూస్తున్నారు, ప్రతి వాళ్ళకి తెలుస్తుంది, ప్రతి వాళ్ళు అవగాహన. ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి ఫోన్లు వాడుతున్నారు అంటే ప్రతి వాళ్ళు ఫోన్లో ఈరోజు ఈ నిమిషం ఇలా పింగ్ చేసిన మెసేజ్ లక్షల్లో వెళ్ళిపోతుంది. అంటే అది ఫ్రీ వచ్చింది అనేది మనకు వెళ్ళింది అంటే దానికి తగ్గట్టుగా మనం ఏం కట్టాలి అనేది కూడా అంతే ఫాస్ట్గా ప్రజల్లోకి వెళ్తుంది. ఫ్రీ అనేది తీసుకున్న వాళ్ళు ప్రజలకి తెలుస్తుందండి ఆ ఫ్రీ ఎంతవరకు ఉందనేది, తర్వాత వాళ్ళకి ఎంత కట్టాల్సి వస్తుంది అనేది కూడా ప్రజలకు తెలుస్తూనే ఉంది. మనం ప్రత్యేకంగా దాని గురించి చెప్పనవసరం లేదనేది నా ఉద్దేశం.
మహిళలకు రక్షణ ఉందా? లా అండ్ ఆర్డర్ సరిగ్గా ఉందనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం?
మహిళలకి రక్షణ అనేది ఎప్పుడూ మనం చెప్పాను కదండి, లిక్కర్ షాప్స్ ఎక్కువయ్యి మనం ఇది యువతని కానీ ఎవరినైనా సరే ఇప్పుడు తాగిన వాళ్ళకి వాళ్ళు ఏం ప్రవర్తిస్తున్నారనేది మనం చెప్పలేని పరిస్థితి. వాళ్ళు రోడ్ల మీదకి వచ్చేస్తారనుకోండి, ఆ నిమిషం అక్కడ మహిళలు ఉంటారు, వాళ్ళు ఏదో పని మీద వస్తారు, వీళ్ళు ఏ దుర్భాషలాడినా వీళ్ళు ఏ వింత వింత చేష్టలు చేసినా ఇబ్బంది పడేది ఎవరండి? మరి అలాంటప్పుడు అవి ఏం అరికట్టాలి? లిక్కర్ షాపులు అనేవి ఖచ్చితంగా అరికట్టాలి. ఇంకోటి యువతకి వాళ్ళు ఎటు వెళ్తున్నారు అనేది సరిగ్గా మార్గాన్ని మనం నిర్దేశించగలగాలి. ఏం చేస్తున్నారు, ఎట్లా ఒక మనం చదువుకున్న దీని ప్రకారము మనం ఎట్లా ముందుకు వాళ్ళని ఉద్యోగాలు కానీ వాళ్ళని ఎట్లా ఇది చేసుకోవాలి అనేది ముందు అవగాహన కావాలండి.
ఉద్యోగాలు
మహిళలకి రక్షణ అనేది ఖచ్చితంగా ఉండాల్సిన పరిస్థితి అండి. ఎందుకంటే చాలా చాలా చోట్ల వింటున్నాము మిస్సింగ్ అని. మహిళలు మిస్సింగ్, మహిళలు మిస్సింగ్ అంటున్నారు. ఆ మహిళలు మిస్సింగ్ అనేది ఎందుకు జరుగుతోంది? ఏ రూపాన జరుగుతుంది? ఏది కారణమవుతోంది అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన పరిస్థితి అండి. ఇప్పుడు మనం బయటకు ఇదివరకు మగపిల్లాడిని పంపిస్తే కొంచెం భయంగా పర్వాలేదులే జాగ్రత్తగా వెళ్ళొచ్చేస్తాడు అనుకునే ఇది ఉండేది. ఇప్పుడు మగపిల్లల్ని బయటికి పంపించాలన్నా వీడి ఏ దీనిలో మనం ఈ రోడ్ల వల్ల యాక్సిడెంట్లు కానివ్వండి, ఇంకేముంది పక్క పక్కనే ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు. ఇవన్నీ మనకి ఇప్పుడు చదువుకున్న పిల్లలతో చేసే స్నేహానికిను చెడు అలవాట్లతో ఉన్న స్నేహానికి పిల్లలు వాళ్ళ ఇది తెలిసిపోతుంది మనకి. రేపన్న రోజు వాళ్ళ జీవిత విధానం ఎలా ఉంటుందనేది తెలిసిపోతుంది. ఇవన్నీ ఇంపాక్ట్ అంతా యువత మీద, రానున్న జనరేషన్ మీద ఎక్కువ పడుతుందండి.
ఓకే మేడం, ప్రస్తుతం మీరు ప్రచారానికి వెళ్తున్నటువంటి క్రమంలో మీ యొక్క విజయం అనేటటువంటి ధీమా మీరు ఎలా వ్యక్తం చేస్తారు? ప్రజలు ఎలా స్పందిస్తున్నారు మీరు వెళ్తుంటే? అవతల వైపు ఏదైతే టీడీపీ, వైసీపీ లాంటి బలమైనటువంటి ఆర్థికపరమైనటువంటి పార్టీలు ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో మీకు విజయం చేకూరుతుందని మీరు ఎలా విశ్వాసం వ్యక్తం చేస్తారు?
ఖచ్చితంగా ప్రజలు మాకు మద్దతు ఇస్తారండి. మాకు ఆ నమ్మకం దృఢంగా ఉంది. ఎందుకంటే ప్రచారంలో మేము ప్రతి డోర్ టు డోర్ చేసినప్పుడు మేము ఇక్కడ స్థానికులంగా మా సమస్యలు ఏంటో మాకు తెలుసుండి వాళ్ళ సమస్యలే మా సమస్యలుగా మేము మాట్లాడుకుంటున్నాం. వేరే విధంగా వచ్చి మీకు ఈ సమస్య ఉందా అమ్మా అని మేము అడగట్లేదు. మనకి ఈ సమస్య ఉంది కాబట్టి మనం ఈ సమస్యను మనం రెక్టిఫై చేసుకుందాము అనే విధంగా మాట్లాడగల ఇది నాకుంది కాబట్టి మేము ఖచ్చితంగా గెలుస్తాము. ప్రజలు మాకు మద్దతు ఇస్తారు, మేము గెలుస్తామనే ఇది మాకు దృఢమైన నమ్మకం ఉందండి.
Thank you madam. ఇది పరిస్థితి. ఏదైతే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అనేది రాష్ట్రంలోనే ఏదైతే హాట్ కాన్స్టిట్యున్సీ కావడంతో ఇక్కడ సీటు తీసుకోవటమే, సీటు తెచ్చుకోవటమే గొప్పగా ఫీల్ అయ్యేటటువంటి పరిస్థితి ఇక్కడ ప్రధాన పార్టీలకు సంబంధించి. ఇందులో భాగంగా చూసుకుంటే కనుక ప్రస్తుతం ఏదైతే యుగ తులసి అనేటటువంటి పార్టీ నుంచి రోడ్డు రోలర్ గుర్తుతో ప్రమోద గారు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి, ప్రజలతో మమేకమై డోర్ టు డోర్ ప్రచారం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితుల్లో డెఫినెట్గా పార్టీలు ఆర్థిక అంతరాలను పక్కన పెట్టి ప్రజలు తమలాంటి ప్రజలకు సేవ చేసేటటువంటి దృక్పథంతో ముందుకెళ్ళేటటువంటి వారిని గెలిపించే పరిస్థితి ఉంటుంది. తన విజయం ఖాయం అనేటటువంటి ఒక విశ్వాసం అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి పోల్స్లో ఏం జరగబోతుంది అనేటటువంటి చూడాల్సిన పరిస్థితి. శ్రీనివాస్తో వేణు, గుంటూరు.